ISR 9 news కి స్వాగతం. పోలవరం నియోజకవర్గం పట్టిసీమ గ్రామంలోని ధాన్యం కల్లాల్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మరియు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రైతులతో ముఖాముఖిగా సంభాషించారు. ధాన్యం కొనుగోలులో ఎటువంటి సమస్యలున్నా అధికారుల దృష్టికి తీసుకురావాలని తెలిపారు. పోలవరం ఆర్ఎస్కే నుండి ప్రతి ఒక్క రైతు కూడా ప్రభుత్వానికి ధాన్యం అమ్మేలాగా చర్యలు తీసుకున్నామని, ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లోనే రుసుము చెల్లించడం జరుగుతుందని తెలిపారు. ఇది మంచి ప్రభుత్వం, రైతులకు అండగా ఉండే ప్రభుత్వం అని తెలియజేశారు.
ట్రాఫిక్ ఆగిపోయి అనవసరంగా
సార్, పోలవరం అన్న ఈ రోజు వరకు సార్ ఇక్కడ 570 ప్లస్ 570 మెట్రిక్ టన్నులు అనేది ఇక్కడ ప్రొక్యూర్మెంట్ అయింది సార్.
ఎంత కొనుగోలు జరిగింది బాబు కొంచెం తొక్కబాకండమ్మా.
పోలవరం 3 RSK
ఎంత మొత్తం ఇటు వచ్చిందమ్మా.
ఏంది రైతు?
కొంచెం గ్యాప్ ఇవ్వండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఎవరెవరికి డబ్బులు పడ్డాయి ఇక్కడ?
లేదు, పని అయింది సార్.
డబ్బులు పడ్డాయా?
24 గంటల్లో పడతాను సార్.
24 గంటల
24 గంటలు
చాలా సంతోషంగా ఉంది, బాగా ఉంటున్నారు రైతుల దగ్గర ధాన్యం చాలా బాగా పడుతున్నాయి.
బ్యాగులు కూడా సక్రమంగా ఉంటున్నాయండి.
ఇబ్బంది ఏం లేదా గోతాలది?
లేదు సార్, అన్నీ బాగా జరుగుతున్నాయండి. మాకు వచ్చిన పెడతాం, మేము ఏ రోజు చెప్పుకున్నాం కానీ ఇంకా అవన్నీ వద్దు కానండి.
చెప్పండి.
ఈ ధాన్య వ్యవహారాలను బట్టి మాత్రం 1 నెంబర్గా అవుతుందండి. 24 గంటల డబ్బులు అండి నాకు.
వెరీ గుడ్.
లారీ ఇక్కడ ఉన్నాయి, డబ్బు పడిపోయింది అదండి
ఎంతసేపులో వెరీ గుడ్, వెరీ గుడ్, very good.
నాకునండి, నాకు అలాగే
మొత్తం.
మీకు డబ్బులు ఎట్లా పడ్డాయా?
24 గంటల నాకు క్యాష్ వచ్చింది సార్. చాలా
అంటే 24 గంటలు అంటున్నాం కానీ ఇంకా ముందే పడిపోయింది సార్.
తెలుసు నాకు, అందుకే నేను అడుగుతున్నా. 4 గంటల్లో, 6 గంటల్లో, 8 గంటల్లో ఎప్పుడు పడుతున్నాయని.
లేదండి, పడ్డాయండి.
ఇంకా ముందే
ఇప్పుడు కావాలని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నా
లేదండి, పడ్డాయండి.
లేదండి, తప్పండి.
వాస్తవం ఏంటో మీకు తెలుసు కదా, వాస్తవం మీకు తెలుసు కదా.
ఏదైనా తప్పు. ఆ మాట ఎవరైనా ఒకటే, ఎవరైనా ఒకటే.
గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం చాలా చక్కగా మాకు అనుకూలంగా రైతుకి చాలా బాగా సహకరిస్తుంది, చాలా బాగా సహకరిస్తుందండి.
డబ్బులు బాగానే పడతాయండి, ధాన్యం డబ్బులు. ఇప్పుడు మా కోఆపరేటివ్ వాళ్ళు కూడా రైతులు బాగానే సహకరిస్తారండి.
మేము చాలా ఇబ్బంది పడ్డాం. 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు అయిపోయినా డబ్బులు పడక చాలా ఇబ్బంది పడ్డాం.
గతంలో దాదాపు 3-4 నెలలు ఇవ్వలేదు.
గత ప్రభుత్వంలో అయితే ఒక లారీకి వచ్చి 1,00,000 రూపాయలు కట్టానండి నేను. 10 ఎకరాల పంట నాది ఒకటే పోయిందండి. మా పంచాయతీలో నా ఒకటితో పోయింది. కనీసం గవర్నమెంట్ నుండి పైసా కూడా రాలేదండి నాకు.
రైతులు పీడించి తినేసి డబ్బుల్ని వెయిటింగ్ ఛార్జీలు అయ్యింది.
వెయిటింగ్ ఛార్జీ కదండి,
ఆ ఇబ్బంది లేకుండా
వెయిటింగ్ కాదండి, పంట సరుకు పోలేదని
వరి పోయిందండి, మునిగిపోయి పోయిందండి.
సంచులు గోతాలను కూడా మంచిగా
ఏవో గారి దగ్గరికి వెళ్తే మీకు పంపిస్తాం ధాన్యం అని చెప్పారు. ఏవో గారి దగ్గరికి వెళ్ళాను, ధాన్యం పంపిస్తా అన్నారు, పంపించలేదండి. డైరెక్ట్ లారీ కొట్టుకుని నేనే వేసుకెళ్ళాను. 1,00,000 రూపాయలు కడితే దింపుతాను, లేకపోతే పట్టుకో అన్నాను. నేను బయట పట్టుపోతే 600 కడుతున్నారండి. 1,00,000 రూపాయలు కట్టేసి కొట్టి వచ్చేసానండి. 1,00,000 రూపాయలు కట్టాను పోయిన సంవత్సరం. అలాగని పంట నష్టం కూడా ఒక సెంటు భూమి కూడా రాలేదండి.
మీకు ఎన్ని ఎకరాలు?
మాది 4 ఎకరాలు.
4 ఎకరాలు.
మా పంచాయతీలో నాకు ఒకటే పోయింది.
ఒక ఎకరానికి డబ్బులు పడి మొన్న వెళ్ళింది లోడు, నిన్న వేళ పొద్దున పడి.
ఇవాళ పొద్దున్న పడ్డాయి డబ్బులు. మీవి?
నాకు ఎప్పుడో పడిపోయినాయి.
మీవి ఎన్ని ఎకరాలు విస్తీర్ణం?
నాది 15 ఎకరాలు సార్.
15 ఎకరాలు.
ఒక 10 ఎకరాలు ఇప్పుడు చేస్తున్నాను.
ఎట్లా వస్తుంది దిగుబడి? ఎట్లా వస్తుంది
దిగుబడి? 40 వచ్చింది.
దిగుబడి బాగా వస్తుంది. సరుగుతూ ఉండే బంగారం బంగారం ఈ బంగారం ఎక్కడ ఉండదు, మన జిల్లాలో ఎక్కడ ఉండదు.
పండించామండి.
ఇదిగోండి, పోలవరం సరుకున్నట్టుగా జిల్లాలో ఎక్కడ ఉండదు.
అవునా?
కాకపోతే మా పోలవరం కొంచెం
కావాలి కదా, ముప్పు ఉంది మాకు. ఆ ముప్పులో మేము నలిగిపోతున్నాం.
మాకు కడేమ స్లూయిస్ కొంచెం
ఏం కావాలి మీకు?
అది ఎత్తిపోతల పథకం పెట్టాలి సార్.
ముంపు, దానివల్ల ఏరియా మునిగిపోయి పాడైపోతున్నాం సార్. ఇప్పుడు
మాకు రోజు గొడవ, ఈ గొడవ మాత్రం దాన్ని కంట్రోల్ చేయండి. కంట్రోల్ చేయాలంటే దాన్ని పంపించి కట్టాలి. అదండి.
38,038 కోట్లు సార్ ఇక్కడ ఒక్కటే.
టోటల్ పర్సెంటేజ్ ఎంత జరిగింది? Out of 6,200 how much have you paid?
Total sir ఒక ఓన్లీ ఇవాటి వరకు మన ఎఫ్టీస్ ఓన్లీ 11 ఎఫ్టీఓసే పెండింగ్ సార్.
లెస్ దెన్ 2% అన్ని all our payments within 48 hours.
That I know, that I know. Just asking this particular mandal or this particular RSK, how much you have done?
Sir లేదు సార్, వీళ్ళకైతే ఇంకా తొందరగా పడిపోయాయి. ఎందుకంటే పోలవరం వెళ్ళినప్పుడు 6 o'clock తీసిన నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా 8 o'clock షిఫ్ట్లోనే వీళ్ళు వెళ్ళిపోతున్నాయి సార్.
సంతోషం.
నేను 3 ఎకరాలు అమ్మానండి. 3 ఎకరాలన్నర 18 గంటలు నాకు పడిపోనండి.
ఏ పేరు?
ఇష్టం కామశెట్టి.
వెరీ గుడ్, సంతోషం.
అక్కడ ఎత్తిపోతల పథకం
అది మాత్రం చూసి పెట్టండి. మాకు ఈ ఆఫీసర్తోని, ఈ ఏడీ గారి వాళ్ళతో మాకు ఏ పేసి ఉంటుంది. ఇక తుఫాను కొట్టుకుపోతే పోవాలేమో కానీ ఈ ముప్పు ఉండదు.
ఏం పర్లేదు, తుఫాన్ కూడా లేదు, అన్ని విధాలుగా మీకు జాగ్రత్తగా చూసుకుంటారు. ఇబ్బంది ఏం లేదు. ఏమండి?
రోడ్డు ఒకటి పోయిందండి.
అదే ఇప్పుడు ఆయనతో
బాడ మీద దానం చేసుకున్నానికి దారి లేదు.
ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయనతో చెప్పి చేయించుకుందాం.
షూర్, మీరు ఇబ్బంది అది కాదు, మీరు ఎమ్మెల్యే గారితో మీరు ఒకసారి కూర్చుని మాట్లాడండి. తప్పకుండా ఆ వర్క్లో అన్ని కూడా జాగ్రత్తగా చూసుకుందాం, ఇబ్బంది ఏం లేదు సరేనా? ఏం ఇబ్బంది ఉండదు, జాగ్రత్త.
అందరూ హ్యాపీ సార్.
బాగా చేసి పెట్టండి చాలు.
ఏమండి?
మనకు అదేం కనపడట్లేదు. రైతులు ఎవరు?
ఫస్ట్ వీటికే ట్యాగ్ చేసాం సార్. కెపాసిటీ ఒకవేళ అయిపోతే అప్పుడు అది పెట్టుకున్నాం సార్.
Driver is saying is going to Eluru for sure.
Yes sir, ఇది చిన్న మిల్ సార్, కొయ్యలగూడెం చిన్న మిల్ సార్.
చూడండి, అంటే 100 kilometers is too far away. Necessary you can give it to East Godavari. Tag it and give. I'll tell I'll tell manager, no problem.
అవును, దగ్గరే ఉంది sir.
ఆ ఇబ్బంది కాకుండా చూసుకోండి. That's too far. 100 kilometers, we are defeating the purpose of our exercise.
Coordinate with East Godavari.
ఏముంది, you tag those mills అమ్మా. You have the key. You given to all the JCs కదా. You use the key, that option that you given to you. చేయండి.
Write to head office sir, write.
I will get that immediate. కార్యక్రమం చెప్తాను నేను మేనేజర్కి, మిమ్మల్ని కాంటాక్ట్ చేయమని మెసేజ్ పెట్టండి. Let procurement ఇంకెంత ఉంది ఇక్కడ మిగిలి?
4,000 ఎకరాలు సార్, 4,000 ఎకరాలు.
సో ఎందుకు, why go that far? 100 kilometers ఎందుకు? పక్కనే చేద్దాం, సరేనా? ఇచ్చేసి నేను చెప్తాను. I give instructions, that is better. చేపిస్తానండి దగ్గరలోనే మీకు.
అవునండి.
15-20 కిలోమీటర్ దాటకుండా ఉండేటట్టు చేపించాను. అదే తప్పదు, 100 కిలోమీటర్లు వెళ్ళాల్సిన అవసరం లేదు. అది చూసుకోవాల్సింది మీరు.
దానికోసం ప్రయత్నం చేస్తాం జిల్లా.
Sir, but within district ఈ డిస్ట్రిబ్యూటర్.
నో, పోయినసారి చెప్పాం కదా, నిడదవోలు కేసు వచ్చినప్పుడు చెప్పాను నేను, I gave permission. Amalapuram case వచ్చినప్పుడు అదే పర్మిషన్ ఇచ్చాం. Whatever neighbouring district, because of this bifurcation we having this issue, you use your power that is given to you, no problem. తీసేసుకోండి, ఏం పర్లేదు.
చిన్న ఇష్యూ ఏంటంటే ఈ ప్యాడీ చాలా బాగుంటుంది సార్. మన వాళ్ళందరూ కూడా ఈ ప్యాడీని బయటకు పంపడానికి కొంచెం ఇష్టపడతారు సార్. పోలవరం ప్యాడీ అంటే మంచి క్వాలిటీ ప్యాడీ అంటే ఇక్కడ మిల్లర్స్ అందరూ కూడా దాన్ని మాకు కావాలి అంటారు.
మన వాళ్ళు అవునమ్మా, 100 కిలోమీటర్లు ఎందుకు పోతారమ్మా?
అంటే 35లో ఉన్నాయి సార్. 35, 30లో జంగారెడ్డిగూడెం ఇటు వెళ్తున్నాయి సార్. కొయ్యలగూడెం మ్యాప్ చేసాము.
జేసీగా చెప్పారు, కొయ్యలగూడెము, జంగారెడ్డిగూడెం రెండు option, but small mills.
Yes sir.
If you have already exhausted, then you have to avoid that కదా. You not exhausted, send it there only. Why are you giving it Eluru then? ఏలూరుకి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 100 కిలోమీటర్స్ అనేది జస్ట్ బియాండ్ my comprehension. ఎందుకంత ఇంత లోతుగా మనం ఎక్సర్సైజ్ చేసింది దేనికి? It should not cross 30 to 40 అనేది నా అభిప్రాయం.